అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. ఏపీ ఈఏపీ సెట్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మీ దృష్టికి తీసుకురావడం కోసం ఈ వీడియో చేస్తున్నాం. దాంతోపాటు చాలామంది అడిగారు, ఏ కాలేజీలో ఎన్ని సీట్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, ఏ బ్రాంచెస్లో ఉన్నాయి, మేము ప్రయత్నం చేయొచ్చు అంటూ చాలామంది అడిగారు. దానికి సంబంధించినటువంటి కొద్దిపాటి సమాచారం, ఎందుకంటే అధికారికంగా దాన్ని పూర్తిగా వెల్లడించే అవకాశం లేదు. దాంతో దానికి సంబంధించిన కొద్దిపాటి సమాచారం కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఇక వాస్తవానికి తొలుత ప్రకటించిన షెడ్యూల్ ప్రకారంగా ఈ రోజుతో వెబ్ ఆప్షన్స్ కంప్లీట్ అవ్వాలి. కానీ A P EAPCET third phase counselling సంబంధించి ఫిఫ్టీన్త్ వరకు, అంటే ఎల్లుండి వరకు కూడా ఛాన్స్ ఉంది. రేపటి వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఫోర్టీన్త్ అంటే సండే ఈవినింగ్లోగా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత ఫిఫ్టీన్త్ వరకు వెరిఫికేషన్ ప్రాసెస్ నడుస్తుంది. దాని తర్వాత వెబ్ ఆప్షన్స్కి ఫిఫ్టీన్త్ వరకు చేసుకోవచ్చు. చేంజెస్ ఏమైనా ఉంటే సిక్స్టీన్త్ వరకు నడిపించుకోవచ్చు. సిక్స్టీన్త్ లాస్ట్ డేట్ వెబ్ ఆప్షన్స్కి ఏపీ ఈఏపీ సెట్ సంబంధించి థర్డ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్కి సిక్స్టీన్త్ సెప్టెంబర్ లాస్ట్ డేట్. వస్తూ లాస్ట్ లాస్ట్ టైం రిలీజ్ చేసినటువంటి షెడ్యూల్ ప్రకారంగా థర్టీన్త్ ఈరోజే లాస్ట్ డేట్. ఫిఫ్టీన్త్ నాడు అలాట్మెంట్ రావాలి, కానీ దాన్ని మార్చారు, షెడ్యూల్లో కొన్ని సవరణలు చేశారు. దాంతో ఇది సిక్స్టీన్త్ నాటికి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ పూర్తవుతుంది. సీట్ అలాట్మెంట్ ఆర్డర్ ఎయిటీన్త్న వస్తుంది. తొలుత అది ఫిఫ్టీన్త్ రావాలి, మండే రోజు రావాల్సిన దాన్ని ఎయిటీన్త్కి పోస్ట్ పోన్ చేశారు. సో ఇది ఎయిటీన్త్ నాడు మీకు అలాట్మెంట్ వస్తుంది. ట్వంటీ సెకండ్ వరకు అలాట్ అయినటువంటి వాళ్ళు తమ కొత్త కాలేజెస్లో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఇంకా ఎవరైనా సందిగ్ధంలో ఉండి వెబ్ ఆప్షన్స్ పెట్టాలా, ఇప్పటికే వచ్చినటువంటి కాలేజీతో ఇప్పటికే ఉన్నటువంటి బ్రాంచ్తో సెటిల్ అవ్వాలా అనే దాని మీద చాలామంది సందిగ్ధంలో ఉన్నారు. ముందుకెళ్తే ఏమవుతుందో, వెనక్కి వస్తే ఎట్ట అవుతుందో అనేటువంటి కొంచెం గందరగోళంలో ఎక్కువ మంది ఉన్నారు. నాతో మాట్లాడినటువంటి వాళ్ళు కూడా చాలామంది అలాంటి అభిప్రాయంతో ఉన్నారు. సో అలాంటి వాళ్ళు ఏమైనా ఉంటే మీకు ఇంకా రెండు రోజుల పాటు టైం ఉంది, ఏమైనా ఆలోచించుకుని ముందడుగు వేద్దామా, లేకుంటే ఇక వచ్చిన దాంతో ఆల్రెడీ కొంత ఫీజులు కట్టాం, కొంతమంది హాస్టల్ ఫీజులు కూడా పే చేస్తున్నారు, కొంత బస్సు ఛార్జెస్, బస్సుకు సంబంధించి ట్రాన్స్పోర్ట్ ఫీ కూడా చెల్లించేస్తున్నారు. కాబట్టి మనం ఇక ఇంత దీంతోనే సరిపెట్టుకుందామా అన్న దానిలో కొంత గందరగోళంలో పడి ఉన్నట్టుగా కనిపిస్తుంది. చాలామంది నాతో మాట్లాడినటువంటి వాళ్ళు, మెసేజ్ పెట్టినటువంటి వాళ్ళు అందరూ అలాంటి అభిప్రాయాలతో ఉన్నారు. సో అలాంటి వాళ్ళందరికీ ఈరోజు రేపు కూడా టైం ఉంది కాబట్టి ఆలోచించండి, ఒకటి రెండు సార్లు నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే మీరు ఫోర్ ఇయర్స్ పాటు ఆ కాలేజీలో ఉండడం ఒక్కటే కాదు, మీ ఫ్యూచర్కి సంబంధించినటువంటి విషయం ఇది. మీరు మంచి కాలేజీలో మంచి బ్రాంచ్లో చేరినప్పుడు మాత్రమే, మీకు ఆసక్తి ఉన్నప్పుడు మాత్రమే అక్కడ మీరు బాగా ఇంట్రెస్ట్గా చదవగలుగుతారు. మంచిగా అక్కడ మీ ఎఫర్ట్స్ అన్నీ పెడితేనే మీకు మంచి ప్లేస్మెంట్ కానీ లేకుంటే ఆ తర్వాత ఏదైనా మంచి ఆపర్చునిటీస్ కానీ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అప్పుడు మాత్రమే మీరు జీవితాంతం ఎదగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పుడు వచ్చినటువంటి కాలేజ్, ఇప్పుడు వచ్చినటువంటి బ్రాంచ్ మీకు పూర్తిగా సాటిస్ఫైడా కాదా అన్నది తేల్చుకోండి. మీరు పూర్తిగా సాటిస్ఫైడ్, నాకు చాలా బాగా నచ్చింది, నేను ఇక్కడే ఉండాలనుకుంటున్నానంటే ఇక అస్సలు డౌటే లేదు, మీరు కనీసం కూడా ప్రయత్నం చేయకండి. కాదు ఇంకా ఏమైనా బెటర్ ఆప్షన్స్ ఉంటే పరిశీలిద్దాం, ఇప్పుడున్న దానికన్నా ఇంకా టాప్ కాలేజెస్లో ఎక్కడైనా అవకాశం ఉంటే ఒక రాయి వేద్దాం అని అనుకుని ఉంటే ఓ ప్రయత్నం చేయొచ్చు, తప్పేం లేదు. అయితే ఇక్కడ చాలామందికి వచ్చినటువంటి అడ్డంకి ఏంటంటే ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ చెల్లించేసి ఉన్నాం కదా, అట్లాగనే మెస్ ఫీజు కట్టేసి ఉన్నాం కదా, అది రిటర్న్ ఇస్తారా లేదా అనేటువంటి సందిగ్ధం చాలామందికి ఉంది. కొన్ని కాలేజెస్ అక్కడ మేనేజ్మెంట్స్ రకరకాలుగా స్పందించే అవకాశం ఉంటుంది. కొందరు ఇవ్వచ్చు, ఎక్కువ మంది ఇవ్వకపోవచ్చు, ఎక్కువ మంది ఇవ్వకపోవచ్చు, అది గుర్తుపెట్టుకోండి. చాలా కాలేజీ వాళ్ళు హాస్టల్ ఫీజులు అవి చెల్లించిన తర్వాత ఎక్కువ మంది ఇవ్వకపోవచ్చు. ఒకవేళ ఇవ్వకపోయినా ఒక ఏడాది హాస్టల్ ఫీజు పోయింది అని అనుకుని సిద్ధమైతే మీరు మిగిలినటువంటి నాలుగేళ్ల కోర్సు సంతృప్తిగా చేయగలుగుతారు. ఇప్పుడున్న దానికన్నా బెటర్ క్యాంపస్లో బెటర్ బ్రాంచ్లో చేయగలిగితే దాని ఇంపాక్టు ఆ తర్వాత మీకు కనిపిస్తుంది. ఇప్పుడు కట్టినటువంటి ఫీజు అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు మెస్ ఫీజు పోతుందనో, లేకుంటే ముప్పై వేలు, ఇరవై వేలు ట్రాన్స్పోర్ట్ ఫీజు పోతుందనో ఆలోచించే దానికన్నా మీరు కమింగ్ నాలుగేళ్లతో పాటుగా తర్వాత ఫ్యూచర్ కూడా ఆలోచించండి. ఇప్పుడు ఆ ఆ క్యాంపస్ వాళ్ళు ఇవ్వకపోయినా సరే బెస్ట్ క్యాంపస్ వస్తే దానికన్నా ఇది వాల్యూ. ఇది మనకు ముప్పై వేలు, నలభై వేలు, అరవై డెబ్బై వేలు పోయింది దానికన్నా పలానా కాలేజీలో సీట్ వస్తే ఇది అదనం, ఏది ఎక్కువ అనేది మీరు కంపేర్ చేసుకోండి. మీకు వచ్చే ఛాన్స్ ఎక్కడుందో ఆలోచించండి. ఇప్పుడున్నటువంటి ప్లేస్ కన్నా కొంత బెటర్గా వెళ్ళే అవకాశం ఉండొచ్చు ఎక్కువ మందికి. కాబట్టి ప్రయత్నం అయితే చేసేదానికి చివరి వరకు కృషి చేయండి. ఆ తర్వాత మీ చాయిస్. మీరు okay well and good settle అయిపోయాం, ఇక్కడే పర్వాలేదు, అంత దగ్గరగా ఉంది, లేకుంటే అక్కడ అది ఉంది ఇది ఉంది ఇట్లా అనుకుంటే మీరు కంటిన్యూ అవ్వండి. కానీ ఏమాత్రం అవకాశం ఉన్నా పరిశీలించండి, ఒక ప్రయత్నం చేయండి. ఎందుకు చెయ్యాలి అని అంటే చాలామంది అడిగారు ఆ రోజు మొదటి రోజు, పలానా కాలేజెస్లో సీట్లు ఉన్నాయా, పలానా చోట సీట్లు ఉన్నాయా అని అడిగారు. అలాంటి క్యాంపస్ ఏ బ్రాంచ్లో ఎన్ని ఉన్నాయో అనే తెలుసుకునే ప్రయత్నం మనం కొంతవరకు చేసాం. కానీ అధికారిక డేటా అయితే దొరకలేదు. కానీ టా ఒక ఉదాహరణ చెప్తాను మీకు. Top college Andhra university college of ఇంజనీరింగ్లో ఏయూసీఈలో మొత్తం నూట ముప్పై వరకు సీట్లు ఈరోజు ఖాళీగా ఉన్నాయి. రేపు థర్డ్ పేజ్లో ఆ నూట ముప్పై సీట్లు ఫిల్ కాబోతున్నాయి. అందులో కోర్ సిఎస్సిలోనే దాదాపు ఇరవై ఐదు వరకు ఖాళీలు ఉన్నాయి. సో టాప్ ర్యాంకర్స్ అందరూ ఎవరైనా ఇప్పుడు థర్డ్ ఫేజ్లో అప్గ్రేడేషన్ కోసం అప్లై చేసుకుంటే వాళ్ళకి ఆంధ్ర యూనివర్సిటీలో ఛాన్స్ వచ్చేదానికి అవకాశం ఉంది. ఇది సెల్ఫ్ ఫైనాన్స్ దాంట్లో కాదు, రెగ్యులర్ కాలేజీలో. సెల్ఫ్ ఫైనాన్స్లో మళ్ళీ ఇంకొన్ని దాదాపు పదిహేను ఇరవై సీట్ల వరకు అందులో కూడా ఖాళీలు ఉన్నాయి. అంటే ఆంధ్ర యూనివర్సిటీలోనే నూట యాభై వరకు సెల్ఫ్ ఫైనాన్స్ ప్లస్ రెగ్యులర్ కాలేజీలో నూట యాభై వరకు ఖాళీలు ఉంటే, ఇక జేఎన్టీయూలో హండ్రెడ్ అబోవ్ ఖాళీలు ఉంటే, విట్లో సుమారుగా రెండు వందల పది వరకు ఉన్నాయి అని అంటున్నారు అన్ని బ్రాంచెస్ కలిపి. అంటే ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయో చూడండి. సో చాలా టాప్ కాలేజెస్లో కూడా ఖాళీలు కనిపిస్తున్నాయి. ఇది అధికారికంగా వెల్లడించేదానికి సిద్ధం కాలేదు కాబట్టి నేను మీకు పూర్తి డేటా నేను చెప్పట్లేదు. కానీ మొత్తంగా అయితే టాప్ కాలేజెస్లో కూడా చాలా ఖాళీలు ఉన్నాయి కాబట్టి అప్గ్రేడేషన్కు ఛాన్స్ అయితే కనిపిస్తుంది. అప్గ్రేడేషన్ ఉంటుందా లేదా అని మీరు ఎవరు డౌట్ పడక్కర్లొద్దు. నేను చెప్పిన విట్టు, జేఎన్టీయూకే, ఏయుసిఈ ఈ మూడు కాలేజీల్లోనే అన్ని చోట్ల హండ్రెడ్ వరకు అబౌవ్ సీట్లు ఉన్నాయి. అంటే ఇక ఆ తర్వాత ఆ ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ ప్లేసుల్లో ఉన్న కాలేజెస్లో ఎన్నెన్ని ఉంటాయో చూడండి. ఇక దిగువకు వచ్చే కొద్దీ వందలు కాదు వేలల్లో కూడా ఖాళీలు ఉండే ఉండొచ్చు. ఎందుకంటే కొంచెం అటు ఇటు మారుతూ ఉంటారు. ఉదాహరణకి ఏయూసీలో నూట ముప్పై ఖాళీ నూట ముప్పై సీట్లు ఖాళీగా ఉన్నాయంటే కొంతమంది అటు మళ్ళీ దానికి ప్రయత్నం చేయొచ్చు. అంటే ఏ విట్ నుంచో లేకుంటే ఎస్ఆర్ఎం నుంచో ఆ గవర్నమెంట్ కాలేజ్ ఇష్టం ఉన్నటువంటి వాళ్ళు అటు మళ్ళీతే ఇక్కడ ఖాళీలు అవుతాయి. ఇక్కడ ఖాళీ అయితే మళ్ళీ వాటి వెనకాల ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడికి వస్తారు, అప్పుడు అక్కడ ఖాళీ అవుతాయి. సో ఇట్లా ఒక సైక్లింగ్ సిస్టమ్ లాగా ఒక నిచ్చెన మెట్ల వ్యవస్థలాగా మారుతూ ఉంటుంది. సో కాబట్టి ఖాళీలు అయితే అన్ని చోట్ల ఉంటాయి, ఎవరు ఎటువంటి సంశయించాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా ఖాళీలు అయితే కనిపిస్తున్నాయి అన్ని చోట్ల. నేను చెప్పింది ఆంధ్ర యూనివర్సిటీ డేటా చెప్పాను, ఇతర అన్ని కాలేజెస్లో కూడా ఖాళీలు ఉన్నట్టుగా మీకు తెలియజేస్తాను. కాబట్టి ఖాళీలు అయితే పక్కాగా కనిపిస్తున్నాయి, ఖాళీలని ఉపయోగించుకోవచ్చు మీరు. చాలామంది కామెంట్లు రాసినట్టున్నారు, కామెంట్స్ చెప్దాము అనుకుంటే ఇక్కడ కామెంట్స్ ఎందుకో కనిపించట్లేదు. చూద్దాం ఒకసారి కామెంట్స్ని మనం ట్రై చేద్దాం. కామెంట్స్ ఓకే, ఎస్విసిటి నేను ఇప్పటి నుంచి కనిపించే మాత్రమే చదవగలుగుతాను సార్. ఎంత లేటు ఎందుకు సార్? అంటే వాస్తవం లేట్ అవుతుంది. మరి ఈఏపీ సెట్ వాళ్ళే లేట్ చేస్తున్నారు, మనం వాళ్ళే మేనేజ్మెంట్ వాళ్ళే కాబట్టి. S V set or Puttur Siddhartha, S V Puttur Siddhartha best అండి, కానీ ఎస్వి సెట్ కూడా పర్వాలేదు, రెండు దాదాపు ఈక్వల్లే. మీరు ఏదైనా ఒకటి మీకు ఏది దగ్గర అది ఆలోచించుకోండి. హాయ్ సార్ అశోక్ బాబీ చెప్పండి, how are you? హో thank you Bobby, నేను ఫైన్, మీరు కూడా ఫైన్గా ఉండాలి. ఇంకా ఇంకా సో ఇంకా చాలామంది సార్ సిలబస్ మళ్ళీ చెప్తారా? What syllabus? ఇంకా సిలబస్ స్టార్ట్ కాలేదండి, చాలా కాలేజెస్లో ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. మీరు ఇప్పటి వరకు చెప్పింది ఏదో అంత బేసిక్స్ ఇంట్రడక్షన్ వరకే సరిపెట్టారు, ఇప్పటి నుంచి అంతా చెప్తున్నారు. సో సిలబస్ కూడా ఎస్ఆర్ఎం మరియు ఏపీలో ఫీజు రియంబర్స్మెంట్ ఉందాయా? ఎస్ఆర్ఎంలో ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుందండి. ఎస్ఆర్ఎం విట్టు కూడా ఫీజు రియంబర్స్మెంటే. ఏపీ ఈఏపీ సెట్ ద్వారా థర్డ్ ఫేజ్లో చేరేటంటి వాళ్ళకి ఖచ్చితంగా ఫీ రియంబర్స్మెంట్ వస్తుంది, ఎవరైనా సరే వస్తుంది. సార్ విట్ ఏపీ ఫీ పే చేసా, థర్డ్ ఫేజ్ బ్రాంచ్ చేంజ్ అయితే మళ్ళీ ఫీ పే అవసరం లేదండి. మీరు ఆల్రెడీ ఫస్ట్ సెకండ్ ఫేజ్లో పే చేసిన ఫీజే ట్రాన్స్ఫర్ అవుతుంది, no doubt. Sir Monday seat allotment confirm కాదు, ఇప్పుడు అదేగా చెప్పింది, ఇప్పుడు షెడ్యూల్ మారిందనే కదా. మండే అలాట్మెంట్ లేదు, ఎయిటీన్త్ నాడు వస్తుంది. ఎయిటీన్త్ అంటే బహుశా థర్స్డే, నెక్స్ట్ థర్స్డే అలాట్మెంట్ ఉంటుంది. లేటెస్ట్ అప్డేట్ వచ్చింది, మీరు అప్పుడప్పుడు వెబ్సైట్ చూస్తూ ఉండాలి. అఫీషియల్ వెబ్సైట్ చూస్తే మీకు కూడా అప్డేట్స్ తెలుస్తూ ఉంటాయి. సో అది ఇంకే ఇంకేమీ పెద్దగా క్వశ్చన్స్ అవి లేవు కాబట్టి ఇదండి మొత్తంగా. అయితే మీరు అన్ని చోట్ల ఏయూసీయూలో ఖాళీలు ఉన్నాయి, జేఎన్టీయూలో ఖాళీలు ఉన్నాయి, విట్టు ఎస్ఆర్ఎంలో కూడా వేకెన్సీ కనిపిస్తుంది. సో మీరు ఎక్కడైనా ప్రయత్నం చేయొచ్చు. టాప్ కాలేజెస్లోనే ఉన్నాయంటే ఆ తర్వాత క్యాంపస్లో కూడా చాలా ఖాళీలు జరుగుతాయి. అంటే వీళ్ళు అటువైపుకి అప్గ్రేడ్ అవుతారు కాబట్టి ఖచ్చితంగా ఖాళీలు దొరుకుతాయి. సో ట్రై చేయండి, మంచి ఛాన్స్ వస్తే మిస్ చేసుకోకండి. మీకు ఫ్యూచర్తో పాటే ఈ నాలుగేళ్ల పాటు మంచి కాలేజీలో చదివితే కొంచెం ఎంజాయ్మెంట్ ఉంటుంది, ఆ తర్వాత మంచి ప్లేస్మెంట్, ఇతర బెనిఫిట్స్ దక్కేదానికి ఛాన్స్ ఉంటుంది. అలాంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకేమో కొంతమంది సార్ ఎంబీయూలో సీట్స్ వేకెన్సీ ఉన్నాయి. ఎంబీయూ ఏంటంటే అన్ని కాలేజీలు ఉన్నాయి, ఎక్కడా లేకుండా లేదు. సార్ నాకు ఎనిట్స్లో సిఎస్డి వచ్చింది, బట్ నాకు విట్టు భీమవరం, విట్టు భీమవరం ఏముంది, భీమవరంలో విట్టు లేదు. విష్ణు, విష్ణునా, ఓకే, విష్ణు భీమవరం ట్రై చేయొచ్చండి. విష్ణు భీమవరం అవకాశం ఉంది, మీరు ట్రై చేయండి ఖచ్చితంగా. ఎనిట్స్ కన్నా విష్ణు భీమవరం బెస్ట్ అవుద్ది, ట్రై చేయండి. తర్వాత సార్ నేను O C E W S category nine K C S C C S Gayatri coed campus వస్తుందా? గాయత్రి కోయెడ్లో సిఎస్సి అయితే రాదు, మిగతా బ్రాంచెస్లో కొంత ఛాన్స్ ఉండొచ్చు. సార్ థర్స్డే కన్ఫర్మా? Yeah confirm. హేమశ్రమ్ కన్ఫర్మ్ కన్ఫర్మ్. ఓకే, ఇంతేనండి. మీరు కా కామెంట్ రాసినటువంటి వాళ్ళు కూడా అంతే. ఇవి విషయాలు. లేటెస్ట్ అప్డేట్ అయితే ఇది. థర్స్డే రోజు అలాట్మెంట్ వస్తుంది. మండే వరకు కూడా మీరు ఎవరైనా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ట్యూస్డే రోజు కూడా వెబ్ ఆప్షన్ చేంజ్ చేసుకునే టైం ఇచ్చారు. ట్వంటీ సెకండ్ నాడు లాస్ట్ డేట్ ఫర్ రిపోర్టింగ్. ఎవరైనా ఎయిటీన్త్ నాడు అలాట్మెంట్ ఆర్డర్లో సీట్ వస్తే వాళ్ళు ట్వంటీ సెకండ్లోగా రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది. దానికి తగ్గట్టుగా ప్రిపేర్ అవ్వండి. ఫుల్ టైం క్లాసులు మాత్రం నైన్టీన్త్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నట్టుగా ఏపీ ఈఏపీ సెట్ ప్రకటించారు. ఏమైనా Twenty two twenty twenty second twenty third నాటి నుంచి మొత్తంగా స్టార్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది ఈఏపీ సెట్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఇంకేమైనా మీకు కావాలంటే కామెంట్స్ రూపంలో తెలియజేస్తే ప్రయత్నం చేస్తాను. సార్ థర్స్డే మార్నింగ్ వచ్చే ఛాన్స్ ఉందా? మార్నింగా ఈవినింగా చెప్పలేం, సహజంగా ఆఫ్టర్ లంచ్ ఇస్తూ ఉంటారు. ఈసారి ఎట్లా ఇస్తారో చూద్దాం, థర్డ్ ఫేజ్ కదా, ఆఫ్టర్ లంచే రావచ్చు అలాట్మెంట్ అయితేనే. ఇవి okay, thank you. Video like చేయడం మాత్రం మర్చిపోకండి, మీరంతా వీడియో లైక్ చేయండి. Thank you very much for watching. Bye.